చంద్రబాబు అండ్ కో టీం తప్పుడు ప్రచారంతో ప్రజల్ని మభ్యపెడుతున్నారని, ఆయనకు కావాల్సింది అమరావతి, తమ సామాజిక వర్గం బాగుండటమేనని సెంట్రల్ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. సీఎం జగన్ పై ఆరోపణలు చేసే అర్హత చంద్రబాబుకు లేదన్నారు. హామీలు ఇచ్చి నమ్మించి మోసం చేసే చంద్రబాబు పాలనను ప్రజలు తిరస్కరిస్తున్నారని చెప్పారు. బోండా ఉమా అనే వ్యక్తి రాజకీయాలకు పనికిరాడని చెప్పారు.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం భానునగర్ ఇరవై ఎనిమిదవ డివిజన్లో వైసీపీ సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి తోట శ్రీనివాసు, డివిజన్ ఇన్ఛార్జి కొండాతో కలిసి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసు ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు దుర్మార్గం పరాకాష్ఠకు చేరుకుందని, అవ్వాతాతల పెన్షన్ విషయంలో చంద్రబాబు దుర్మార్గంగా వ్యవహరించాడని మండిపడ్డారు. చంద్రబాబును కుప్పంలో కూడా ప్రజలు ఓడిస్తారని, చంద్రబాబు లోకేష్ చిప్పకూడు తింటారన్నారు. చంద్రబాబు అండ్ కో టీం తప్పుడు ప్రచారంతో ప్రజల్ని మభ్యపెడుతున్నారని తెలిపారు. చంద్రబాబుకు కావాల్సింది అమరావతి, తమ సామాజిక వర్గం బాగుండటమేనని అన్నారు. సీఎం జగన్ కోవిడ్ సమయంలో కూడా ఏ పథకాన్ని ఆపలేదని, హామీలిచ్చి నమ్మించి మోసం చేసే చంద్రబాబు పాలనను ప్రజలు తిరస్కరిస్తున్నారని తెలిపారు. సీఎం జగన్పై ఆరోపణలు చేసే అర్హత చంద్రబాబుకు లేదన్నారు. క్యాన్సర్ బారిన పడ్డ చిన్నపిల్ల భూమి భూకబ్జా చేద్దామని ప్రయత్నించింది బోండా ఉమా కాదా అని ప్రశ్నించారు. సెంట్రల్లో బోండా ఉమా భూకబ్జా, సెక్స్ ర్యాకెట్, కాల్మనీ లాంటి అరాచకాలతో ప్రజలను పీడించిన వ్యక్తి అని, అటువంటి వ్యక్తి రాజకీయాలకు పనికిరాడన్నారు. ఎన్నికల అధికారులు ఇది గమనించాలని కోరారు.
సార్, ఎప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద భూముల మీద ఎప్పుడైనా ఆరోపణ ఉందా? కనీసం ఎప్పుడైనా ఒక్క ఆరోపణ ఉందా? చంద్రబాబు మీద కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చెందిన అభ్యర్థి స్వతంత్ర సమరయోధులు భూములు భూములు లాక్కుందామని ప్రయత్నం చేసిన వ్యక్తి వాళ్ళ భార్య పేరుతోనే అగ్రిమెంట్లు కూడా చేసుకున్నాడు, మీరు చూసుకోండి కావాలంటే. అదేవిధంగా ఒక అమ్మాయికి పాపం క్యాన్సర్ బాధితురాలు చిన్నపిల్ల, వాళ్ళ ఇల్లుని కబ్జా చేశాడు. పాప ఆ పాప మొర్ర పెట్టుకుంది, అంకుల్ ఇల్లు అమ్ముకుంటే నేను వైద్యం చేయించుకుంటానని చెప్పని. మనసు కూడా కరగలేదు అతనికి. ఆ పాప నిర్దాక్షిణ్యంగా చనిపోయింది. అటువంటి దుర్మార్గులు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తున్నారు. ఎవరు నమ్ముతారా? జగన్మోహన్ రెడ్డి గారు అవసరం అవకాశం ఉన్నా అవసరం ఉన్నా పేదవారికి సహాయం చేస్తాడు తప్ప పేదవారి భూముల మీద కన్నేసే వ్యక్తి కాదండి. చంద్రబాబుకి అలాంటి కాదు. ఎవడు భూమి అయినా బకాసుల్లో మింగేస్తాడు. వాళ్ళు కానీ ఆలీబాబా అరవై దొంగలు కావచ్చు, ఆలీబాబా నలభై ఆరు దొంగలు కావచ్చు, అందరూ వాళ్ళే. తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళంతా దొంగలే, భూ కబ్జాదారులే. ముఖ్యంగా ఇక్కడున్న బోండోం అయితే కనుక కాలుమని, సెక్స్ రాకెటు, రౌడీజం, భూ కబ్జాదారుడు, అన్నీ ఈ దేశంలో ఏదైతే చెడ్డ అలవాట్లు ఉన్నాయో అన్నీ అతనికి.